ఏంటి ఇవి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసావా అన్నారండి మా వారు నన్ను. అవి ఏంటో కాదు, బొగ్గులు. ఏంటి మీరు కూడా షాక్ అయ్యారా? ఒక ప్యాకెట్ ఆల్రెడీ వాడేశాను, ఇది రెండో ప్యాకెట్. మీకు యూజ్ అవుతాయని చూపిస్తున్నాను. ఇవి చూడ్డానికైతే ఇలా రౌండ్గా ఉన్నాయండి. దీన్ని సాంబ్రాణి కుందులో వేసుకుని ఒక అగ్గిపుల్ల వెలిగించడమే. వితిన్ మినిట్స్లో అది రెడ్గా అయిపోతుంది, బొగ్గులాగా తయారవుతుంది. అలా అయ్యాక మనం దాని మీద సాంబ్రాణి వేసుకుంటే చాలా బాగా వస్తుంది పొగ. ఇప్పుడు ఈ జనరేషన్లో బొగ్గులు దొరకడం, సాంబ్రాణి వేసుకోవడం చాలా కష్టం. అలాంటప్పుడు అవి మిస్ అవ్వకుండా ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చండి మనం. ఇది చాలా యూస్ఫుల్ అయింది నాకైతే. అలా అగ్గిపుల్ల వెలిగించాక ఇలా రెడ్ కలర్లో అయిపోతుంది. రెండు వేసుకుంటే చాలా బాగా వస్తున్నాయి, ఇంకా ఒకదానికంటే పొగ చాలా బాగా వస్తుంది సాంబ్రాణి పొగ వేసుకుంటే. ఇవి మీషోలో ఉన్నాయండి.